ఇప్పుడు ఈ బ్రహ్మాండం అంతా కూడా నడుస్తుందంటే ఈ యొక్క చైతన్య శక్తితోనే, పరమాత్మ శక్తితోనే మొత్తం నిలబడి ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఆ యొక్క చైతన్యంతోనే, ఆ వెలుగుతోనే నిండుగా ఉండాలి. కాబట్టి ఇప్పుడు ఈ బ్రహ్మాండం అంతా కూడా మనకు తెలియపడతా ఉండేది.
హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు ఆ సూర్యునికి ఎవరిచ్చారు ఆ శక్తి, చంద్రునికి ఎవరిచ్చారు ఆ వెలుగు?
హ్మ్. అవును.
వాళ్ళు ఇచ్చే వెలుగు వేరే, వాళ్ళకి కూడా ప్రాణం ఉంటేనే, ఆ శక్తి ఇస్తేనే వాళ్ళు ఈరోజు పరిపాలిస్తూ ఉన్నారు, వాళ్ళలో ఉండే వెలుగును ప్రసాదిస్తూ ఉన్నారు.
అవును. హ్మ్.
ఏమే అందుకే అక్కడ ఈ వెలుగుకి ఈ సూర్యుని వెలుగుకి తేడా చెప్పుండేది.
హ్మ్.
నువ్వు ఆ వెలుగును చూడాలి, ఈ వెలుగునైతే నువ్వు అంచనా వేసుకొని నువ్వు ఏదో లెక్కలు కట్టుకుని నువ్వు చెప్పుకోవచ్చు ఈ వెలుగుకి, ఈ సూర్యునికి కానీ ఆ యొక్క చంద్రుడికి కానీ.
హ్మ్. హ్మ్.
అదే అసలైనటువంటి ఆ పరమాత్మ పరబ్రహ్మ యొక్క చైతన్య శక్తికి, ఆ వెలుగుకి నువ్వు వెలగట్లేవు.
హ్మ్.
వెయ్యి సూర్యులు కోటి సూర్యులు అంత వెలుగు అని చెప్తాడే కానీ ఎవరైనా మాట్లాడతారే కానీ దాన్ని ఇంత ఇంత అని చెప్పడానికి అరివి లేదు
హ్మ్. హ్మ్.
ఆ వెలుగుకి. ఏమే వెలుగు ఒక ఇంత ఇదనేది చెప్తున్నాం అంతే.
హ్మ్.
అంటే ఒక సూర్యుడు కూడా ఒక ఆధీనంలో తను ఉన్నాడే కానీ ఆ యొక్క ఆ వెలుగు కన్నా ఇప్పుడు ఆ సూర్యునికే ఇంత వెలుగు ఉండేటప్పుడు ఆ వెలుగుకి ఎంత ఉండాలా?
హ్మ్.
ఆ వెలుగు ఉంటేనే కదా సూర్యచంద్రాలకు వెలుగు వచ్చింది, బ్రహ్మాండానికి వెలుగు వచ్చింది, నక్షత్రాలకు వెలుగు వచ్చి ఉండేది, ఆకాశానికి వెలుగు వచ్చి ఉండేది, వాయుకి వెలుగు వచ్చి ఉండేది, ఈ యొక్క అగ్నికి వెలుగు వచ్చి ఉండేది, ఈ యొక్క నీటికి వెలుగు వచ్చి ఉండేది, భూమికి వెలుగు.
హ్మ్. హ్మ్.
అన్నిటిలోనే ఆ చలనం, ఆ చైతన్య శక్తి ఉంటేనే అవన్నీ బతుకున్నాయి, అవన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే చైతన్య శక్తి అదే యొక్క వెలుగులో నుంచి ఇప్పుడు ఆ వెలుగు మనలో నుంచి అటు తప్పుకుంటానే మనం ఏమవుతుంది, ఇది కంటికి వెలుగు తప్పిపోయింది, దీనికి లేదు, దీనికి పోయింది, ఇది అన్నీ నిలిచిపోయినాయి.
వెలుగు కోల్పోతాం. హ్మ్. వెలుగు లేదు. అవును.
ఆ యొక్క శక్తి నిలుస్తానే.
హ్మ్.
ఇప్పుడు అవి ఉంటేనే అవి వాటికన్నీ వెళతా ఉంది. ఇప్పుడు అవన్నీ చూస్తా ఉన్నాయి, వింటా ఉన్నాయి, పీలుస్తా ఉన్నాయి, మొత్తం మాట్లాడుతూ ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఆ వెలుగు కోల్పోతే ఇప్పుడు ఆ వెలుగే కదా ఇప్పుడు మనం తేటగా కనపడతాను. ఆ వెలుగు అటు పోతానే చీకటి అటు వచ్చేసింది.
హ్మ్.
వెలుగు చీకటి ఇక్కడే ఇక్కడే ఉంది.
హ్మ్.
లోపల ఉంటే వెలుగు, బయట పోతేనే చీకటి.
హ్మ్.
ఉండేది వెలుగులోనే, మళ్ళీ
హ్మ్.
ఉండేది కూడా వెలుగులోనే.
ఆహా!
మొత్తం ఆవహించుకొని ఉన్నాడు ఆయన పరమాత్మ.
సూర్యుని సందు లేకుండా. హ్మ్.
ఎక్కడ లేకుండా మొత్తం ఆవహించుకున్నాడు.
హ్మ్.
ఈ బ్రహ్మాండంతా ఆవహించుకున్నాడు, ఎక్కడ కూడా సద్దు లేకుండా ఉన్నాడు కదా.
హ్మ్. ఉన్నాడు.
ఇప్పుడు మధ్యలో తెచ్చిపెట్టింది ఈ శరీరాన్నే కదా.
హ్మ్.
వెలుగులోనే ఉండదు మళ్ళీ శరీరం.
హ్మ్.
చూడు, ఇందులోనే సృష్టి జరిగింది, ఇందులోనే పరిపాలన, ఇందులోనే మళ్ళీ లయమైపోతా ఉంది.
హ్మ్.
వెలుగు వెలుగుగానే ఉండదు.
హ్మ్.
వెలుగు ఎక్కడికి పోలే.
బ్రహ్మాండం బ్రహ్మాండంగానే ఉండదు, పరమాత్మ పరమాత్మగానే ఉండదు, ఆయనకి ఎడబాటు లేకుండా ఉండదు.
హ్మ్.
మధ్యలో ఈ శరీరం ఉండేది ఎప్పుడు ఉంది,
హ్మ్.
ఉండేది ఎప్పుడు ఉంది.
హ్మ్.
మధ్యలో ఈ శరీరం వచ్చి ఉండదు. ఈ శరీరం ఇప్పుడు ఈ వస్తువు తీసేస్తే ముందు ఇక్కడ ఇల్లు ఉండిందా?
హ్మ్.
లేదు,
ఇక్కడ ఇల్లు ఉండిందా?
లేదు. లేదు.
ఇప్పుడు ఇల్లు ఉండదు. మళ్ళీ తీసేస్తే
లేదు.
ఖాళీ.
ఏది ఉండదు, అదే కదా ఉంటుంది మళ్ళీ.
అంతే.
కాబట్టి ముందు పరమాత్మ శక్తి ఉంది, మధ్యలో మనం వచ్చినాం, మళ్ళీ తీసేస్తే మళ్ళీ ఉండేదే
ఆ!
మళ్ళా
ఉండదు.
ఉండదు.
కాబట్టి ఎప్పుడు ఉండదు వెలుగు, ఆయన ఎప్పుడు ఉన్నాడు, శాశ్వతం.
హ్మ్.
ఇది అశాశ్వతం, మధ్యలోకి వచ్చింది, వెళ్ళిపోయింది. ఎక్కడ పుట్టింది? తనలోనే పుట్టింది. తనలోనే ఎక్కడ ఉంటుంది? తనలోనే ఉండదు.
తనలోనే పోయింది.
ఇప్పుడు తనలోనే లయమైపోయింది మళ్ళీ.
హ్మ్.